ఏం చేస్తుంది ఇంటర్నేషనల్ రౌడీ? ఫ్రెండ్స్, లైవ్ లో సెవెంటీన్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. హైలో ఉండకండి, కామెంట్స్ చేయండి. లైక్స్ వస్తున్నాయి, కామెంట్స్ రావట్లేదు. కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. గుడ్ ఈవినింగ్. ఏం చేస్తున్నావు అన్నయ్య? లైవ్ లో సెవెన్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి. హాయ్ అండి శ్రవణ్ గారు, hi, good evening. Welcome to my live. Good evening అండి. మాట లేదు, నేను ఉన్నాను లైవ్ లో ఉన్నా వాళ్ళే కామెంట్ రావట్లేదు అని చెప్పి సైలెంట్ గా ఉన్నాను. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? లైవ్ లో ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి, హైలో ఉండకండి. న్యూగా లైవ్ వాచ్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Good evening.
Thank you అండి, same to you, thank you. తిన్నారా? ఇంకా లేదండి. మీరు మీరు తిన్నారా? ఫ్రెండ్స్ లైవ్ లో ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి. ఓ ఇంటర్నేషనల్ ఆవిడ ఏం చేస్తున్నావు? స్పెషల్ ఏంటి? తింటానండి, తింటాను. అవునా? Same same curry.